సార్, బీహార్ విషయానికి వస్తే ఇక తమిళనాడు ఇవన్నీ కూడా చర్చిద్దాం. బీహార్లో నలభై స్థానాలకు సంబంధించి.
బీహార్లో ఫార్టీ సీట్స్లో రెండు కూటముల మధ్య, అంటే BJP, JDU, Lok Janshakti Party, Jitan Ram Manjhi నాయకత్వం హిందుస్థాన్ అవామీ మోర్చా, ఇవి ఎన్డీఏ. అటువైపు మహాగఠబంధన్లో ఆర్జేడీ, కాంగ్రెస్, సి లెఫ్ట్, అక్కడ లెఫ్ట్లో ముఖ్యంగా సిపిఐఎంఎల్ బలమైన పార్టీ. సో ఇక్కడ ఒక క్లియర్ పోలరైజేషన్ ఈ రెండు కూటముల మధ్య ఉంది. వాస్తవంగా లాస్ట్ ట్వంటీ నైన్టీన్లో కూడా నాకు గుర్తున్నంత వరకు సబ్జెక్ట్ కరెక్షన్ నలభైలో ముప్పై తొమ్మిది ఎన్డీఏలో గెలుచుకుంది.
ఓకే.
సో అందువల్ల ఇప్పుడు కూడా ఏమైనా తగ్గితే బీహార్లో కూడా తగ్గుతుంది. సో మీకు బీ ఎంతో కొంత తగ్గే సీట్ స్టేట్లో మహారాష్ట్ర ఉంటుంది, బీహార్ ఉంటుంది, హర్యానా ఉంటుంది, రాజస్థాన్ ఉంటుంది.
ఓకే.
మీకు ఇక్కడ కూడా తగ్గడమే తప్ప పెరిగేది లేదు, ఎందుకంటే thirty nine out of forty గెలుచుకున్నారు కనుక. అందువల్ల అక్కడ జేడీయూ బాగా దెబ్బతింటుంది అనేది ఒక ప్రిజంప్షన్. ఇది ఇప్పుడు టెస్ట్ చేయాల్సింది. ఇప్పుడు ఈ సర్వేల ప్రకారం చూస్తే జేడీయూ దెబ్బ తినలేదు అని వస్తుంది. సో బీహార్లో ఇప్పుడు వివిధ opinion exit polls, post polls సర్వేలు జేడీయూ కూడా మంచిగానే బాగానే సీట్లు తెచ్చుకుంది అని. అంటే మరి మోడీ ఫ్యాక్టర్ వల్ల దెబ్బతింటున్నా పడిపోతున్నా జేడీయూను కూడా కాపాడిందా అనేది చూడాలి. అందువల్ల మీకు జేడీయూ కనుక కాపాడబడితే డెఫినెట్గా బీజేపీ ఇప్పుడు సర్వేలో చెప్తున్న బెటర్ పర్ఫార్మెన్స్ ఉంది.
ఓకే.
బట్ ఏ పర్ఫార్మెన్స్ చూపినా కూడా అక్కడ మాత్రం ఎన్నో కొన్ని సీట్లు తగ్గడమే తప్ప బీజేపీకి పెరిగే అవకాశం అయితే బీహార్లో లేదు.
ఓకే సార్, మధ్యప్రదేశ్ విషయం.
అయితే బీహార్లో ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే యాదవ్ లాలూ ప్రసాద్ యాదవ్ యొక్క formula M Y, Muslim Yadav combination. ఈసారి ముస్లిం ఓటు ఇంకా భారీగా కన్సాలిడేట్ అవుతుంది ఇండియా కూటమికి, more than eighty ninety percent అవుతుంది.
Okay.
అలాగే యాదవ్ ఓటు కూడా భారీగా కన్సాలిడేట్ అవుతుంది. ఎప్పుడు కూడా సమాజంలో ఏమవుతుంది వర్మ అంటే ఒక బలమైన కమ్యూనిటీస్ ఏకమైతే దానికి కౌంటర్ కన్సాలిడేషన్ జరుగుతుంది. అందువల్ల ఇక్కడ యాదవ్ కన్సాలిడేషన్ చాలా హయ్యెస్ట్ లెవెల్లో జరిగితే ఒక ప్రమాదం ఏంటి ఇండియా కూటమి కంటే మిగతా కాస్టులు ఏకమయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కుర్మి, కుష్వాహా ఇలా మోస్ట్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీ చాలా ఎక్కువ. ఎందుకంటే యాదవ్లు ఫోర్టీన్ పర్సెంట్ ఉంటారు బీహార్ పాపులేషన్లో, thirty six thirty seven percent most backward communities ఉంటారు.
ఓకే.
సో ఈ most backward community Karpoori Thakur లాంటి వాళ్ళకు ఇటీవల బీజేపీ మా భారతరత్న కూడా ఇచ్చింది. So Karpoori Thakur most backward M B C community నుంచి వచ్చి దేశంలోనే ఒక ప్రఖ్యాత నాయకుడిగా ఎదిగాడు. సో అందువల్ల ఆ ఎంబీసీ కాన్షియస్నెస్ కూడా చాలా ఎక్కువ. అందువల్ల యాదవులకు వ్యతిరేకంగా, యాదవ్ స్ట్రాంగ్ కన్సాలిడేషన్కు వ్యతిరేకంగా కుర్మి, కుష్వాహా ఇలాంటి చిన్న చిన్న కమ్యూనిటీస్ అన్నీ ఏకమయ్యాయి అనుకోండి, మా మహా మోస్ట్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ అన్నీ ఏకమైతే మాత్రం ఎన్డీఏ బెటర్ పర్ఫామ్ చేసే అవకాశం ఉంటుంది.